ఈ 3-4 డేస్ అయితే హెల్త్ అనేది బాగాలేదు దీపుకి, బాగాలేదు దీపుకి. నీకు బాగోకపోవడం ఇంకా నాకు బాధాకరమైన విషయం అనమాట అది.
నాకు
అమ్మాయినా అమ్మాయినా ఎంత కష్టపడతారా అనిపించింది తెల్లవారి నుంచి రాత్రి వరకు. ఆ గిన్నెలు తోముతున్న చీపురు మండిపోతున్నాయి.
ఫీల్ అయిపోయి
Audio Jungle.
Hi guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ 3-4 డేస్ వీడియోస్ ఎందుకంటే రాలేదు, దీపుకి అయితే మాత్రం హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేదు.
అంటే చెప్పుకోవడం ఇష్టం లేదు, అందుకని చెప్పట్లేదు. అండ్ చాలా తొందరగా నాకు ఏమొచ్చినా చాలా తొందరగా ఏమీ అవ్వలేదు ఏమీ అవ్వలేదు అని చెప్పి నాకు నేనే కొంచెం సపోర్టివ్గా చేసుకుంటా. అందుకే ఏమొచ్చినా అంత తొందరగా తీసుకోను అనమాట. అండ్ అంతేకాకుండా లాస్ట్ వ్లాగ్లో నేను గుడ్ న్యూస్ అని చెప్పాను కదా, దానికి రిలేటెడ్ అయితే ఏం కాదు. నేను గుడ్ న్యూస్ చెప్తాను కానీ ఇంత పెద్దదైతే ఏం కాదు. మీరు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రెగ్నెంటా అని చెప్పి, అలాంటిది ఏమీ లేదు. ఇంకా ఒక ఇషికాని మంచిగా కొంచెం సెటిల్ అవ్వాలి, చాలా చెయ్యాలి. ఇంకా అవన్నీ చేసిన తర్వాతనే అంటే ఇంకో ప్లాన్ కూడా ఉండే. సో అవంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేద్దాము ఆపకుండా. అండ్
నార్మల్గా అయితే ఏది చిన్నదైనా వన్ డేకి సెట్ అయిపోద్ది. ఇది నాకన్నా మొండిదే కాబట్టి, నాకన్నా మొండిదే కాబట్టి
చిరునవ్వు చిలకరించు, చిన్నపాటి చనువు పెంచు.
నేనైతే ఒక 2 రోజుల వరకు అలాగే ఉంటాను, కానీ సెట్ అయిపోద్ది. కానీ ఇప్పుడు 2-3 డేస్ నుంచి అయితే అస్సలు లేదు. అసలు నైట్ పడుకున్నాం 1:32 అయింది.
ఆల్మోస్ట్ మనాలి నుంచి వచ్చినప్పటి నుంచి అట్లానే ఉంది.
అప్పుడు కొంచెం బాగానే ఉంది, మన నుంచి వచ్చింది కొంచెం సెట్ అయింది. తర్వాత మళ్ళీ అలా బర్త్డే అయిపోయిన తర్వాత నుంచి ఇంకొంచెం హెల్త్ అనేది సపోర్ట్ చేయలేదు. నార్మల్గా అయితే బేనే లేచిపోద్ది, ఏది ఉన్నా సరే మార్నింగ్ మార్నింగ్ లేచిపోయి పనులన్నీ చేసుకొని ఏదో చేస్తుంది.
తినడం వల్ల అని చెప్పి పెట్టకండి, నేను డైట్ చేస్తున్నాను, మేబీ దానివల్ల కూడా ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు. అంటే సడన్గా కూడా ఎవరు డైట్ చేయకండి, డైట్ చేస్తూ చేస్తూ మెల్లిమెల్లిగా తింటూ తింటూ ఆపండి. కానీ ఫుడ్ని ఒకేసారి మనం డైట్ చేయడం వల్ల కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అది కూడా ఒకటి.
అలాంటి డైట్ ఎఫెక్ట్ అయితే కాదు, ఒక సజెషన్ చెప్తుంది డైట్ చేసేటప్పుడు నార్మల్గా చెప్తుంది.
అంటే మనం ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు కానీ దీనివల్ల ఏమో దీనివల్ల ఏమో అని అనిపిస్తుంది కదా, అందుకని.
ఆ రోజు నైట్ అసలు బాగోకపోవడానికి కారణం ఏంటంటే నైట్ పడుకున్నాను 2-2:30 అయింది, లేచింది కూర్చొని ఇంకా స్టమక్ పెయిన్ స్టమక్ పెయిన్ అని ఏడుస్తుంది. నేను నార్మల్గా ఏడుస్తుందంటే చిన్న దగ్గర తగ్గిపోద్ది అనుకున్నాను, కానీ అసలు ఆ రోజు నైట్ నుంచి మార్నింగ్ వరకు పడుకోలేదు. నేను నైట్ మళ్ళీ వెంటనే అపోలోకి వెళ్ళి మన ఫ్రెండ్ ఉంటే ఆడికి అడిగితే అలా ట్యాబ్లెట్స్ కొన్ని చెప్తే ఆ ట్యాబ్లెట్స్ తీసుకొని ఇచ్చాను. వేసుకున్న తర్వాత కూడా అప్పటికి లేదు, కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఏడ్చింది అలా పట్టుకొని. ఏడడం అంటే నార్మల్గా ఎప్పుడు అంత ఇదిగా ఉండదు, చిన్న చిన్న ఏమైనా సరే నాకు చెప్పదు. సో అప్పుడు ఆ రోజు నైట్ నుంచి ఇంకా ఇంట్లో పనులన్నీ నేనే చేశాను.
అంటే ఇప్పుడు ఒక అమ్మకు బాగోపోయినా, ఒక వైఫ్కి బాగోపోయినా ఇంట్లో ఉండేది ఎవరున్నా సరే అబ్బాయిలు పని చేయడం అంటే ఏంటంటే నాకు నేను ఎక్స్పీరియన్స్ చేశాను అసలు. నైట్ ఇంకేముంది, ఇల్లు తోడడం అవి ఇవి చిన్న చిన్న కిచెన్లో సామాన్లు అవి ఉంటే క్లీన్ చేసి అంతా ఇంకా ఫుడ్ కూడా ప్రిపేర్ చేశాను. ఫుడ్ వండడం రాదు నాకు, నచ్చినట్టుగా ఏదో చేశాను. ఇంక ఈ మేడ పైన బట్టలు ఆరేయడం, బట్టలు తేవడం, కిందన మొత్తం టోటల్గా అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు మొత్తం అలా ఎక్స్పీరియన్స్ చేశాను ఇసుకతోటి దీపుతోటి.
ఎలా అనిపించింది?
ఎలా అనిపించిందా? అమ్మాయినా ఎంత కష్టపడతారా అనిపించింది తెల్లవారి నుంచి రాత్రి వరకు. నాకేముంది, రోడ్డు మీదకి వెళ్తాను, వచ్చేస్తాను టైంకి. నేను వచ్చేసరికి ఎలాగో వండేసి ఉంచుతారు కాబట్టి ఏదో తినేస్తాను, పడుకుంటాను.
ఎలాంటి వర్కర్ లేరు మా ఇంట్లో, అన్ని పనులు మేమే చేసుకోవాలి. అండ్ ఇంట్లో వర్క్ చేసుకొని, పాపను చూసుకొని, ఫుడ్ పెట్టుకొని, వీడియోస్ చేసుకొని, కొన్ని బయటికి వెళ్ళే పనులు ఉంటాయి, అన్నీ చేసుకొని చాలా ఇదిగా ఉంటుంది మాకు కూడా. మీరు అంత ఈజీగా ఒక కమెంట్లో చెప్పేస్తారు, ప్రతి ఒక్కటి జడ్జ్ చేస్తారు, అవి మాకు చాలా హర్టింగ్గా ఉంటాయి. సో బాగుందా?
బాగుందా అంటే ఏం చెప్తాను, నీకు బాగోకపోవడం ఇంకా నాకు బాధాకరమైన విషయం అనమాట అది.
నాకు ఒక్క 2 డేస్లో మొత్తం రికవరీ అయిపోతాను, మంచి మంచి ఫోటోషూట్స్తో అండ్ ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. కొంచెం నాకు కొంచెం ఏంటది రెస్ట్ కావాలి అంతే.
మళ్ళీ ఇవి చూసిన తర్వాత ఇదంతా స్క్రిప్టెడా, వీడియోస్ కోసం అంటే సారీ వ్యూస్ కోసం చేస్తున్నారా, బాగాలేనప్పుడు వీడియోస్ ఎందుకు అని మీరు అడగచ్చు.
అంటే వర్క్ చేస్తారు కదా ఇంట్లో ఆడవాళ్ళు, ఇంత కష్టపడతారా అని తెలియాలి కదా.
నేను ఎక్స్పీరియన్స్ చేశాను అది.
దీన్ని బట్టి ఈ వ్లాగ్ ఎవరైనా అబ్బాయిలు చూస్తే వాళ్ళకి కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా, ఇంట్లో ఆడవాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి, ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా అయితే ఇంత పని హస్బెండ్గా హస్బెండే చెయ్యాలి, చేస్తారు కాదు చెయ్యాలి. ఎందుకు అంటే ఇంట్లో మెయిన్ పిల్లర్ అయితే ఒక మదర్ ఆర్ వైఫ్. సో వాళ్ళకి ఇంట్లో ఒంట్లో బాగోకపోతే ఇల్లు ఎలా ఉంటుందంటే ఇంకా చెప్పలేం, అలా ఉంటుంది ఇల్లు అంతా చాలా చిందారంగా.
నేను బిఫోర్ ఆఫ్టర్ తీస్తుంటే బాగుండు, ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉందో. పిల్లలతో పిల్లలు ఉన్న ఇంట్లో ఎలా ఉంటుంది, ఎంత తుడిచి ఏం చేసినా.
Madhu not even food తిన్నాక ప్లేట్ కూడా తీయడు, అలాంటిది ఇంత పని చేశాడు. నన్ను చూసి ఎక్కువ ఫీల్ అయిపోయి
ఆ గిన్నెలు తోముతుంటే చేతులు మండిపోతున్నాయి.
నొప్పులు వచ్చేస్తున్నాయి, నడుము నొప్పి వచ్చేస్తుంది అని చెప్తున్నాడు.
ఇదిగో
వెళ్ళి తోమిది వచ్చిన తర్వాత నడుము నొప్పి వచ్చేస్తుంది పో అంటే వద్దులే Madhu మార్నింగ్ లేచి నేను తోముతాను.
అంటే తోమడం అంటే ఎలాగెలాగ అనేసి అయిపోతుంది అనుకున్నాను, కానీ 5 నిమిషాలు తోమిన వెంటనే నడుము నొప్పి వస్తుంది నిజంగానే.
5 నిమిషాలు కాదు, 2 గిన్నెలేమో నైట్ అంతా తోమాడు.
జిడ్డుగున్నాయి.
ఎవరైనా అబ్బాయిలు చూసుంటే ఇంట్లోని పేరెంట్స్ని, వైఫ్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళే మన ఇంట్లో మెయిన్ పిల్లర్స్ అన్నమాట, మనకు ఒక బ్యాక్ సపోర్ట్. సో వాళ్ళకి ఏదైనా అయితే ఇల్లు ఇలానే ఉంటుంది. ఒక ఇల్లు చీకటిగా ఉంటే ఇల్లు ఎలా ఉంటుందో అలా ఉంది ఈ 2 డేస్. ఇంకా మధుకి ఏంటి ఇలా అనిపించి తనే ఇంకా అన్ని వర్క్స్ చేశాడు. సో వ్లాగ్ అయితే మొత్తం షూట్ చేసి చూపిస్తాను, చూడండి.
బాటిల్ కూడా అయిపోయింది,
మార్చేద్దాం బాబాయ్.
బ్లడ్ వచ్చేస్తుంది అందుకే.
పిలు పిలు, బాటిల్ అయిపోయింది కదా.
మళ్ళీ ఇది మీరు ఫేక్ అనుకుంటారు కదండి, చూడండి ఒకసారి.
ఫేక్ ఏం అనుకోలే వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ కదా.
ఉన్నారు దీపు, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మనకు మన 100 మందికి నచ్చడం లేదు కదా, 100లోని 90 మందికి నచ్చుతాం, మిగతా 10 మందికి నచ్చం కదా.
చూడు మీ మమ్మీ నిషిక.
చేతి చేతి అక్కడ ఓపెన్ చేయి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయి, పైకి తీ.
జ్వరం వచ్చిందా? మమ్మీని పట్టుకో.
కోటలోని మొనగాడా వేటకు వచ్చావా?
உறங்கும் மிருகம் எழுந்து விடட்டும், தொடங்கும் கலகம் துணிந்து விடட்டும், பதுங்கும் நரிகள் சம்போ சிவ சம்போ சிவ சிவ சம்போ சம்போ.
దీపుకి ఒంట్లో బాగాలేనందువలన ఈరోజు నేను వంట చేస్తున్నాను. మార్నింగ్ నుంచి అసలు ఏం బాగాలేదు, ఇంట్లో పడుకొని ఉంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, నాకు వంట అంటే ఏమి రాదు కాబట్టి ఎప్పుడో 2-3 సార్లు దీపు చేయడం చూశాను. ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి, అంటే బయట నుంచి ఏం తింది కాబట్టి ఇగో టమాటీ పచ్చడి చేస్తున్నాను. పొయ్యి కూడా జడుస్తుంది నేను వంట చేస్తుంటే. ఏదో ఉంటుందండి పట్టుకున్నది. అది కాదురా, అదేదో ఉంటుంది రా, పట్టుకుంటాం కదా. ఇదేనండి, ఇది తిరిగిపోతుంది. ఓకే, ఎలా వస్తుందో. ఒక కారం ఉప్పు వేయాలండి, మర్చిపోయాను. కారం ఉప్పు వేయాలి. ఇవి డస్ట్బిన్లోకి వెళ్ళిపోతాయి. ఫోన్ చేసి కొనుక్కున్నాను, ఇది ఒక స్పూన్ వేయమన్నారు, ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఎక్కువ తక్కువ నాకు తెలీదు.
నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం అనుకుంటా Madhu నా కోసం ఫుడ్ ప్రిపేర్ చేయడం.
ఇదెలా తెలుసు ఆపాలని? దీంతో బాగుంటుందని.
దాంతో హైలైట్గా ఉంటుంది.
పొయ్యి వెలిగించడం కూడా రాదు. ఎలా ఉందా?
ఒకసారి చేసినప్పుడు కొన్ని నా పక్కన నా తమ్ముడు ఉన్నాడు, ఉల్లిపాయలు ఎలాగేయాలనా ఎలాగేయాలని అని చెప్పాడు. అప్పుడే కదా, అప్పుడే కాదు, మమ్మీకి బాగాలేనప్పుడు నువ్వే చేయాలి వర్క్. కాదు ఆగు ఇసుక. ఎవరికి బాగాలేదు ఇంట్లోని? ఎవరికి ఒంట్లో బాగాలేదు? మమ్మీకి బాగాలేనప్పుడు నువ్వేం చేయాలి? సూదేసుకుంది మమ్మీ. ఇలా ఎక్కడరా డాడీకి హెల్ప్ చేయవా?
Ringa ringa roses, pocket full of posies.
ఇలా ఉంటుందండి లేడీస్కి బాగాలేకపోతే. ఫస్ట్ టైం ఏమో నేను పైకి ఇలా రావడం. ఇసుకని చూపించు ఒకసారి ఏం చేస్తున్నా. లెగి మమ్మీ ఇప్పుడే.
All fall down.
So ఇప్పుడే ఇసుకకి పాలు అయితే పట్టేసాను. పాలు పట్టేసి 2-3 ఉన్నాయి గ్లాసులు ఆల్రెడీ అయిపోయాయి. నాకు సీరియస్గా తెలిసింది ఏంటి అంటే ఈ 2-3 డేస్లో నేను నేర్చుకున్నది, బాబోయ్ ఎంత కష్టం ఉంటుందా అంటే ఒక ఇంటికి ఒక తల్లి అయినా ఒక భార్య అయినా సరే తెల్లవారి నుంచి రాత్రి వరకు ఎంత కష్టపడతారా అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి లేచినంటే గిన్నెలు తోమాలి, తోమిన తర్వాత అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ పాపకు ఫుడ్ తినిపించాలి, తినిపించిన వెంటనే మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ వంట చేశాక మళ్ళీ గిన్నెలు తోమాలి, మళ్ళీ అవన్నీ క్లీన్ చేయాలి. ఇసుక ఇల్లంతా అల్లరి చేసేస్తుంది. జస్ట్ ఇలాగ అంటే అయిపోద్ది కదా అనుకున్నాను, కానీ ఒక్క రోజుకి నడుము లాగేసింది. అంటే జీవితకాలం ఉన్నంత వరకు తల్లి అయినా ఇప్పుడు భార్య అయినా చెయ్యాలి కదా అదే పని. ఇప్పుడు మనకు బాగున్నా మనకు బాగాలేకపోయినా చేస్తారు వాళ్ళు. సో నాకు తెలిసిందేమనగా మీ ఆడవాళ్ళందరికీ మనస్ఫూర్తిగా దండం
ఆడాళ్ళు మీకు జోహార్లు,
పెడుతున్నాను. ఎంత కష్టపడతారని అయితే నేను అనుకోలేదు. అంటే ఫస్ట్ టైం నేను అలా చేయడం. అలాగని చెప్పి బ్యాడ్ కామెంట్స్ అయితే మాత్రం పెట్టకండి, ఓకేనా? సో ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.
ఆడాళ్ళు మీకు జోహార్లు.